Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకానొక పెద్ద ఆయన ప్రయాణం చేసుకుంటూ ట్రైన్లో వెళ్ళిపోతూ ఉన్నాడంట. వెళ్ళిపోతూ ఉంటే ఆయన తన హృదయంలో రక్షణ పొందినప్పుడు ఒక చక్కటి తీర్మానం చేశాడంట. ఏమని తీర్మానం అంటే, ప్రభువా, బస్సులో కూర్చున్నా, కారులో కూర్చున్నా, బండి మీద కూర్చున్నా, ట్రైన్లో ఉన్నా, ఫ్లైట్లో ఉన్నా, కాలినడకలో ఉన్నా, పొలములో ఉన్నా, బిజినెస్లో ఉన్నా, ఎక్కడున్నా సరే యేసు ప్రభు సజీవుడైన దేవుడని పలుకుతూ ఉంటానయ్యా నేను అని తీర్మానం చేసుకున్నాడు. ట్రైన్ ఎక్కాడు కదా, పలకాలనా లేదా? ఇప్పుడు పలకాలి కదా. అప్పుడు యేసు ప్రభు సజీవుడైన దేవుడు, ఆయన నమ్ముకోండి, రక్షణ పొందండి అన్నాడంట. అని ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అన్నా అంట. అంటే సర్లే నోరు మూసుకొని కూర్చో అనిందంట ఒక ఆమె. ఆయన సజీవుడైన దేవుడు అంటున్నావు కదా, ఆ యేసుస్వామే కదా, అసలు వాడే దేవుడు కాదు, నోరు మూసుకొని కూర్చో, నీ సోదంతా మేము ఏడ ఎనుకుంటున్నది కూర్చో అనిందంట. అంటే ఈయన చెవిటోళ్ళలాగా ఆమెకేం ఆన్సర్ ఇవ్వకుండా ఇంకా కొంచెం రెండు అడుగులు జరిగి, యేసు ప్రభు నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు, నమ్మండి, రక్షణ పొందండి అన్నాడంట. అంటే మరలా మరలా ఈయన చెప్తా ఉంటే మరి అదే పని చేస్తున్నాడు లెక్కజమ లేకుండా అని ఆ కోపం వచ్చి విపరీతంగా కోపం తట్టుకోలేక, చెప్పాను కదా మౌనంగా కూర్చోమని చెప్పాను కదా, మరలా ఏంటి నీ మాటలు అని సీరియస్గా నిందంట. అందుకేమ్మా యేసయ్యని నమ్ముకోండి, రక్షణ పొందండి, ఆయన రానై ఉన్నాడమ్మా అన్నాడంట. ఇప్పుడు ఇంకొక మాట ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నాడు, ఆయన రానై ఉన్నాడమ్మా అని చెప్పాడంట. చెప్పేసరికి అసలు ఆయనే దేవుడు కాదు అంటున్నాను, ఆయన సజీవుడైన దేవుడు కాదు అంటున్నాను, మాట్లాడొద్దు అంటున్నాను, మరలా ఇప్పుడేంటి మరలా రానై ఉన్నాడు అంటున్నావు, చంపకిడుస్తాను చూడని చంపబట్టి కొట్టిందంట ఆ ముసలాయన్ని. వెంటనే ఆయన కింద పడేసరికి ఆ ట్రైన్కు ఉన్నటువంటి ఆ కడ్డీ కొట్టుకొని ఆమెకు బ్లడ్, ఆయనకు బ్లడ్ వచ్చిందంట. బ్లడ్ వచ్చేసరికి ఆయన బ్లడ్ వస్తున్నా కూడా ఆ పేపర్ తీసుకొని ఆ బ్లడ్ అంతా ఇట్లా క్లీన్ చేసుకుంటూ తుడుచుకుంటా, ఆయన సజీవుడైన దేవుడమ్మా, ఆయన రానయ్యున్నాడు, రక్షణ పొందండి అని మరలా అన్నా అంట. ఆమెకి ఇంకా కోపం ఆపుకోలేక విపరీతంగా మరలా బ్లడ్ చూసి కూడా కొడతా ఉందంట ఆమె. పక్కనే కుమారుడుండి, మా ఆయన్ని కొట్టొద్దమ్మా అన్నాడంట వాడు, ఆ కుమారుడు.
కొట్టొద్దమ్మా అని కుమారుడు అనేసరికి ఈమె ఆశ్చర్యపోయి వింతగా చూస్తూ ఉందంట కుమారుని వైపు. చూస్తూ ఉంటే దేవుడే ఆయన్ని పంపించాడమ్మా, అందరికీ నేను సజీవుడైన దేవుడను, రానైన దేవుడను, రక్షించే దేవుడను అని చెప్పమని దేవుడు ఆయన్ని పంపించాడమ్మా అన్నాడంట వాడు, ఆ కుమారుడు. వెంటనే ఆమె ఆయన పాదాల మీద పడి తప్పైపోయిందయ్యా, క్షమించు క్షమించు అని ఏడుస్తూ ఉందంట. ఎందుకు ఈ మాట కుమారుడు ఆ మాట అనేసరికి ఈమెకేం పశ్చాత్తాపం కలిగింది, ఎందుకంత దుఃఖపడతా ఉంది? ఒకటేసారి మోకరించి ఆయనకి పాదామి నమస్కారం చేసుకుంటా క్షమాపణ చెప్తుంది, సారీ సారీ అని అంటా ఉందంట. ఏంటి సంగతి అని అంటే వాడు మూగవాడంట, కుమారుడు మూగవాడంట ప్రియులార. ఎప్పుడైతే ఈమె ఆయన్ని కొడతా ఉందో అప్పుడు దేవుడు వానికి నోరిచ్చాడంట ప్రియులార. దేవుని యొక్క మహిమ వాడు చూచినట్లుగా, ఈ తల్లి కూడా గ్రహించినట్లుగా మూగవాడైనటువంటి కుమారుడు, అమ్మా ఆయన్ని కొట్టొద్దు, దేవుడే ఆయన్ని పంపించాడు అని చెప్పేసరికి ఈమె ఆశ్చర్యపోయి వెంటనే అక్కడే తప్పులు ఒప్పుకొని దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ నాలో ఉన్నటువంటి పాపము, శాపము, దోషము, అపరాధమంతా దేవుడు కొట్టివేశాడు, నన్ను స్వస్థపరిచాడు, నాలో ఉన్నటువంటి గర్వము అహంకారం అంతా కూడా తొలగిపోయింది, దేవుడు లేడనేటువంటి మాట నా నోట నుండి తొలగిపోయి స్తుతి నా నోట నుండి వచ్చేటట్టుగా ఈరోజు నా కుమారుణ్ణి స్వస్థపరచాడని దేవుణ్ణి ఆమె స్తుతిస్తూ ఉన్నదంట ప్రియులారా. ఇలాగ మనం ఏ విషయంలో అయినా రెచ్చిపోతే రెచ్చిపోయిన దగ్గరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటట్టుగా దేవుడు కార్యం చేస్తాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం స్తుతించుట వలన మన సర్వరోగాలన్నీ కూడా, పాప రోగం కూడా మనలో నుండి తొలగిపోవటానికి గొప్ప కృపను దేవుడు చూపించబోతున్నాడు. ఈ సందర్భాల్లో చాలామంది దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డల్ని దేవుణ్ణి నమ్మిన వారే దూషిస్తూ ఉంటారు. దేవుణ్ణి నమ్ముకొని ఉంటారు, దేవుణ్ణి నమ్మిన వారే నమ్మిన వారిని దూషిస్తూ ఉంటారు. ఇదొక దురాత్మ. నమ్మినట్టుగా కనబడుతూ ఉంటారు, అంత మాయ, అంత వేషధారణ, అంత నటన. అంటే దేవుణ్ణే మేము బాగా మాయ చేస్తున్నాం అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అట్టి వారందరూ కూడా ఈమె వలె సిగ్గుపడే తరుణం రాబోతూ ఉంది ప్రియులారా. ఇలా గర్వంతో అహంకారంతో నటించే వారందరూ కూడా, పెత్తనం చేసే వారందరిని కూడా దేవుడు అణచబోతూ ఉన్నాడు, వారి కళ్ళు తెరిపించబోతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఇలాంటి అపవాది సంబంధులందరి కన్నులు దేవుడు తెరవబోతూ ఉన్నాడు. దురాత్మలన్నింటినీ దేవుడు తోలివేయబోతూ ఉన్నాడు ప్రియుల. ఆ శక్తి ఎవరి దగ్గర లేదు ప్రియులారా, మనకే ఇచ్చాడు దేవుడు ఆ శక్తిని.
స్తుతించుట వలన గొప్ప శక్తి నిన్ను కమ్ముకుంటా ఉన్నది. స్తుతించుట వలన దేవుని యొక్క పరిశుద్ధాత్మ అగ్ని నీ మీదికి దిగి రాబోతూ ఉన్నది. దేవుణ్ణి స్తుతించుట వలన మీకున్నటువంటి సమస్త కొరతలన్నీ కూడా దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. అలాగ దేవుణ్ణి స్తుతించి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదములు మనం పొందుకున్నట్లుగా దేవుడు అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.